హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు ఏ చెట్టుకు వచ్చామనేది ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఇది తుమ్మెద చెట్టు అనమాట. ఇది మేము తొమ్మిది పళ్ళు ఏరడానికి చాలా కష్టాలు పడుతున్నాము. చూడండి అనమాట, అంతా తుమ్మెద. మీరు ఆల్రెడీ వినే ఉంటారు, తెలిసే ఉంటుంది. ఇవన్నీ తుమ్మెద అనమాట. కాయలు కాయలు పళ్ళు ఉన్నాయి, చూసి మేము ఏరుకోవాలన్నమాట. చూడండి చూడండి మావాడు ఎన్ని కష్టాలు పడుతున్నాడు ఆ చెట్టు ఎక్కడానికి.
ఏ చెప్పుద్దా కదా.
కిందకి ఎంత ఎక్కువ డొంక అనమాట, తుప్పలు ఎక్కువ ఉన్నాయి. చాలా ఎండకి ఎండ అయినా సరే వచ్చామన్నమాట. అలాగే అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించింది తుమ్మ చెట్టు ఇది. చూడండి వాడు ఎంత కష్టపడి ఎక్కుతుండు. కష్టపడి ఎక్కినందుకు ఒక ఒక్క పండు దొరికినా సరే సంతోషమే అనమాట, హ్యాపీగా ఫీల్ అవుతాము. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. అవన్నీ పళ్ళు కాదు, అంతగా పళ్ళ కాయలని చూసుకొని తీసుకోవడమే. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. మేము కూడా అనుకోకుండా చూసాం అనమాట. మేము అడవిలో ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. చూడండి ఇసు చూడరా,
చూస్తున్నాను అల్ల పళ్ళు చిన్న కర్ర కావాలి బా,
చూడు పళ్ళకాయలు చూసుకొని ఏ ఏటి వాళ్ళు కర్రీ వాళ్ళ కర్రీస్తున్నాం అయితే.
కర్ర కావాలి. ఒరే పళ్ళంతా తినేసిన పక్షులే.
అది చూడు బా, ఉంటాయే అదేంటి ఉన్నాయే, ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి.
చెప్పులు పట్టుకో. ఒరే కింద పడిపోయిందిరా పాగాలు.
అదే చెప్పులు కిందన పెట్టి చక్కెర అన్నాను నీకు, అలా ఎక్కిపోయావు.
ఒరే కొమ్మలు చిన్నగా ఉన్నాయి బా. చూడండి ఫ్రెండ్స్, రెండు పళ్ళేరా, టేస్ట్ చూస్తా.
ఎలా ఉంది, బాగుందా?
పట్టుకో పట్టుకో, కేచులు ఉంది ఆ పండేరు.
ఫ్రెండ్స్? ఇదండి, ఇవే అనమాట తొమ్మిది. ఇది పండు, ఇది కాయ అనమాట. చూడండి ఎక్కువ మెత్తగలేదు, కొంచెం గట్టిగా ఉంది. పంట పెడితే పండుగ వద్దు అనమాట, పండిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా డొంకల్లో పడిపోయాయి అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఏరాలి పళ్ళు. చూడండి అవన్నీ పళ్ళు అనమాట. అది అక్కడ కూడా పడిపోయింది. ఇదో ఫ్రెండ్స్ ఇవన్నమాట, ఇవన్న పళ్ళు. ఇవాళ ఏరిన తొమ్మిది పళ్ళు ఇవన్నమాట. చూడండి ఎంత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా చూడడానికి. ఇదనమాట.